నిర్గమకాండము 23వ అధ్యాయము 20వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, దేవుడంట ఈ 23వ అధ్యాయం నిర్గమకాండం 20వ వచనములో, నీకు ముందుగా ఒక దూతను నేను బయలుదేరి పంపుచున్నాను అనే మాటను రాయించారు. చూడండి, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను అన్నాడు. మీకు గుర్తుందో లేదో, ఇది ఒక వాగ్దానంగా ఒక పర్యాయము ఇదే వసంతవాడ గ్రామంలో మీకు చెప్పాను. ఒక దూత మనకేం పనులు చేసి పెడుతుందో, ఒక దూత 1,50,000 మందిని చంపగలదని, ఒక దూత మన ప్రాణాలు రక్షించగలదని, ఏమండి రాకపోకలు ఎందు యెహోవా తన దూతలను మనకి కాపలా పెడతారని చాలాసార్లు చెప్పాను. కానీ ఈరోజు మరొక కోణంలో నేనేం చెప్పాలనుకున్నాను తెలుసా? దేవుడంటే కొన్ని కొన్నిసార్లు మనకి క్షేమాన్ని ఇవ్వడానికి, మన అవసరాలు తీర్చడానికి మన కొరకంట ఒక దూతను పంపించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగా ఏడుగురు భక్తుల జీవితంలో దేవుడంటే వారిని ఒక దూతగా ముందే పంపించాడంట. ఎందుకంటే అబ్రహాము జీవితంలో కూడా ఆదికాండం 24వ అధ్యాయం 7వ వచనములో పెద్ద దాసుడైన ఏలియాజరుతో అబ్రహాం అంటాడు కదా, నువ్వు ముందు వెళ్ళు, నీకు ముందుగా నా దూత వచ్చి సహాయం చేస్తుంది. నా కుమారుడు కొరకు భార్యను తీసుకురావడానికి నాకు దూత నీకు ముందుగా వచ్చి సహాయం చేస్తుంది అంటాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథం 36వ అధ్యాయం 15వ వచనములో ఇక్కడ మనకి ఏం రాయబడుతుందో తెలుసా ప్రియమైన దేవుని బిడ్డలారా? దేవుడంట ఇజ్రాయేల్ ప్రజలకు బుద్ధి చెప్పడానికి, లేదా దేవుడు కోపగించుకునే ముందంట ఆయన తన దూతలు పంపుతాడంట. అంటే ఒక పాదిరిని, ఓ పాస్టర్ గారు మీకు వాక్యం చెప్తున్నారంటే అర్థమేం తెలుసా? రేపు ఏం జరగబోతుందో ముందే హెచ్చరిస్తుంది. నీ మాట తీరు బాగోలేదా అమ్మా, నీవు నీ నోరు జాగ్రత్త పెట్టుకోవాలని ఆ రోజు వాక్యం వస్తుంది. నీ చూపు బాగోలేదా, నీ చూపు గురించిన వాక్యం వస్తుంది. నడక బాగోలేదా, నడక. పడక బాగోలేదా, పడక. ఓ దైవజనుడు వాక్యం చెప్తున్నాడు అంటే ఏదో వచ్చాడు వెళ్ళిపోయాడు కాదు. దేవుడు ఒక దైవజనుడు ద్వారా రేపు ఏమి జరగబోతుందో పెందలకాడే అంటే ముందుగా హెచ్చరిస్తాడు. యిర్మీయాలో మనం చదువుకుంటూ ఉంటాం 16వ అధ్యాయము 19-20 వచనాలు కాబోలు. ఏదైనా దేవుడు అంటే ఒక వ్యక్తిని కొట్టే ముందైనా తిట్టే ముందైనా ఏమండి బుజ్జగిస్తాడంటే. చూడండి, అమ్మ పిల్లల మీద కోపం వచ్చేస్తుంది, అయినా ముందు కొట్టదు, రే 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 అంటది. ఎందుకని ఆ పిలుపు, ఆ హెచ్చరిక అంటే కొట్టాలని ఉంది కానీ మాటతో ఆగుతావేమో అని ఒక తల్లి ఆలోచించినట్లు దేవుడు కూడా ఒక దైవజనుడి నోట దేవుని వాక్యాన్ని పంపించి జాగ్రత్త, నువ్వు ఈ స్థితిలో ఉన్నావు, జాగ్రత్త. పౌలు భక్తుడు కూడా కొరింథీ పత్రికలో అంటాడు కదా, నేను మీ మధ్యకి ఎలా రమ్మంటారు? మీ భాషలో చెప్పాలంటే సమాధానకరంగా రానా, మీకు చాక్లెట్లు తీసుకురానా, లేదా బెత్తం వాడినా? ఎందుకని మీరు చెప్పిన మాట వింటలేదంట. నన్ను ఎలా రమ్మంటారు? బెత్తంతో రమ్మంటారా లేదా చాక్లెట్లతో రమ్మంటారా? చాక్లెట్లు ఎందుకు తీసుకొస్తాం? మాట వింటే కుదురుగా ఉంటే చాక్లెట్లు తెస్తాం. అదే కుదురు లేదనుకోండి ఏం వాడతాం? బెత్తం వాడతాం. ఇప్పుడు దేవుడు బెత్తం వాడే ముందు ఏమన్నాడు తెలుసా? బుజ్జగిస్తున్నాడు, మాట మార్చుకో, తీరు మార్చుకో, ప్రవర్తన మార్చుకో అని. కానీ మనం ఏం చేస్తున్నామంటే దాన్ని నిర్లక్ష్యపరుస్తున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కొంతమందిని దేవుడు ఒక దూతలుగా ముందే పంపించాడంట. ఎందుకు పంపించాడో, ఈరోజు నన్నెందుకు ఇక్కడ మిమ్మల్ని నించోబెట్టి ఎందుకు ఈ పాటలు పలుకుతున్నాడో మనం చూద్దాం. మొదటి ఆయన పేరు ఏంటి అంటే యోసేపు. చెప్పండి, మొదటి ఆయన పేరు ఏంటంటే యోసేపు. కీర్తనా గ్రంథం 105వ కీర్తన 17, 18 వచనాలు చదవండి. కీర్తనా గ్రంథం 105వ కీర్తన 16, 17, 18 మూడు వచనాలు చదువుదాం. దేశం మీదకి ఆయన కరువు రప్పించెను, జీవనాధారమైన ధాన్యమంతటియు కొట్టివేసెను, వారి కంటే ముందుగా ఆయన ఒకనిని పంపెను. ఎవరైనా యోసేపు దాసుడుగా అమ్మబడెను, వారు సంకెళ్ళ చేత అతని కాలు నొప్పించిరి, ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా అతన్ని పరిశోధించుచుండెను. దేవుడంట యోసేపు అనే వ్యక్తినంట ముందుగా ఫరో రాజు దగ్గరికి పంపించాడంట. మనమేం చదువుకుంటాం? యోసేపునండి వాళ్ళ అన్నదమ్ములు కక్ష చేత ఏమండి కలలు కన్నవాడని, వాడికి మేమందరూ సాష్టాంగ నమస్కారం పెడుతున్నామని, ఏమండి ఇలా కలగంటున్నాడని చెప్పి వాళ్ళ కుయుక్తితో ముందు తీసుకెళ్ళి ఆ యొక్క గోతులో పడివేస్తారు. తర్వాత ఐగుప్తుని అమ్మివేస్తాడు. తర్వాత పోతీఫర్కి, దాని తర్వాత ఫరో గారి యొక్క కలభావాన్ని చెప్పడానికి ఇంచుమించు ప్రేమ దేవుని బిడ్డలారా కొన్ని సంవత్సరాలు యోసేపు బాధ అనుభవిస్తాడు. కానీ యోసేపు ఎప్పుడైతే ఫరో గారి కల చెప్పాడో, ఫరో అంటాడు కదా, నాకు సైనికుడిగా లేదా నాకు దాసుడిగా నువ్వు అంటావా? ఏమీ లేదండి, నా తర్వాత నువ్వే రాజు అని చెప్పి దేశానికి ముఖ్యమంత్రిని చేస్తాడు. రాజుగారు కొన్ని అధికారాలన్నీ అతనికి ఇచ్చి అంటాడు కదా, ఇదిగో నాకు వచ్చిన కల ఏంటది, 7 సంవత్సరాలు భూమి మీద విస్తారంగా పంట పండింది కదా, ఓకే దాన్ని ఏం చేయాలో నువ్వే చూసుకో అంటాడు. 7 సంవత్సరాలండి ఏ ఊర్లో పడితే ఆ ఊర్లో ధాన్యాన్ని కొనేస్తాడు యోసేపు. అక్కడే గోడంలో ఏమంటే పిరమిడ్లలో దాన్ని దాచి పెడతాడు. 7 సంవత్సరాల తర్వాత మళ్ళీ 7 సంవత్సరాలు భూమి మీద ఒక్క మొక్క మొలవదు, ఒక గింజ బయట రాదు.
అప్పుడు కరువు వచ్చినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడెక్కడైతే బియ్యం ఉన్నాయో, ధాన్యం ఉన్నాయో, యోసేపు ఆ బియ్యాన్ని ఆ ధాన్యాన్ని ప్రజలకు అమ్మినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం నేర్చుకునే మాట ఏంటో తెలుసా? మనం ఆదికాండం 45వ అధ్యాయం 5వ వచనం 7వ వచనంలో యోసేపు పదే పదే తన అన్నలతో అంటాడు, మీరు నన్ను అమ్మలా, దేవుడే ఐగుప్తీయులు ఇశ్రాయేలీలు శ్రమ అనుభవించకుండా ఉండినట్లు నన్ను ముందు పంపించాడు. ఈరోజు నువ్వు కష్టాల్లో ఉండొచ్చు, నష్టాల్లో ఉండొచ్చు, బాధల్లో ఉండొచ్చు, కానీ ఎందుకు ఆ శ్రమల గుండా, వ్యాధుల గుండా, ఇబ్బందుల గుండా వెళ్తున్నావంటే దేవుడే నీ జీవితంలో అవకాశం వచ్చింది, నీ ద్వారా అయితే అది జరుగుతుందని దేవుడు ఎంచంట నిన్ను ముందుగా పంపించాడు. యోసేపును దేవుడు ఎందుకు ముందుగా పంపించాడంటే ఇశ్రాయేలీలైన తన ప్రజలైన వారికి కరువు సంభవించకూడదని. అన్నదమ్ములు కూడా తండ్రి అయిన యాకోబు చనిపోయినప్పుడు యోసేపు దగ్గరికి ఆదికాండం 50వ అధ్యాయం 20వ వచనంలో దగ్గరికి వచ్చి, నువ్వు మేము మీకు కీడు చేసామని ఆలోచన చేయవద్దు తమ్ముడా అంటే, మీరు అలా అనుకుంటున్నారా? నేను అలా అనుకోవట్లా, దేవుడే నన్ను ముందుగా పంపించి మీరెవ్వరికి ఇబ్బంది పడకూడదని చెప్పి నన్ను ముందు పంపించాడు అన్నయ్య. ఆ ముందు పంపించడంలో కొంచెం ఇబ్బంది ఉండొచ్చు, ముందు పంపించడంలో కొంచెం బాధ ఉండొచ్చు, అయినా దేవుడు నన్ను ఎందుకు ముందుగా పంపించాడంటే మీరు ఇబ్బంది పడకూడదని. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు ముందుగా ఎందుకు పంపబడ్డాడంటే కరువు నుండి తప్పించబడడానికి దేవుడు మనను ఆ యోసేపును ముందుగా పంపించినట్లుగా మనం చూస్తున్నాం. యోసేపు ఒక దూతగా ముందెళ్ళి అవసరాలు తీర్చాడు. రెండోది చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎస్తేరు. ఎస్తేరు గ్రంథం 4వ అధ్యాయం మనందరికీ తెలుసు. ఎస్తేరు గ్రంథములో షూషను కోటలో ఏమంటే వష్టి అని ఆమె ఉండేది యువరాణిగా. కానీ భర్త మాట గౌరవించిన పదముగా ఆమెను రాణి పదవి నుంచి తీసివేశాడు. రాజుగారికి భార్య కావాలి, మరి ఎలాగా అని చెప్పి షూషను కోట అంతా వెతికించగా చాలా మంది అందగత్తెలు, చాలా మంది యువరాణిలుగా ఆడపిల్లలు దొరికారు. కానీ ఒకటే ఆమె కావాలి కనుక 12 నెలలు అనగా 6 సంవత్సరాలు 6 నెలలు ఏమండి గంధపు వాసనతో, ఇంకా 6 నెలలు గులాబీ యొక్క రేకులతో స్నానం చేసి పరిమళ సువాసన అంతా కూడా ఎక్కించుకుని సంవత్సరం తర్వాత రాజుగారి దగ్గరికి ఒక్కొక్క ఆమెను రెడీ చేసి పంపిస్తున్నాడు హేగే. కానీ రాజుగారికి ఎవ్వరూ నచ్చలా. కానీ ఎస్తేరు దగ్గరికి వచ్చేటప్పటికి ఎస్తేరు అందంట కదా, అబ్బాయి మీకు ఎలా అలంకరించడం నాకు ఇష్టమో, లేదా నేను ఎలా ఉంటామో మీకు ఇష్టమో అలా అలంకరించన్నప్పుడు ఆమె దయ, ఆమె విధేయత హేగేకి నచ్చింది. ఆమె విధేయత రాజైన అహష్వేరోషుకి నచ్చింది. ఎస్తేరు ఇప్పుడు యువరాణి అయింది. చూడండి, గమనించండి, ఎస్తేరు యూదా జాతికి చెందింది.
ఈ యూదా జాతి అమ్మాయి ఒక పేరు హదస్సా, కానీ ఆమెను ఎస్తేరుగా తన పినతండ్రి మొర్దెకై ఆమెను ముందు పంపించాడు. ఆమె యువరాణి అయిపోయింది. అయితే ఆలోచన చేయండి, కొంతకాలం తర్వాత హామాను అనే ఒక ఆయన బయలుదేరాడు మంత్రిగా. ఆ హామాను అనే ఆయన మంత్రి పదవిలో ఉండి అందరూ నాకు దండం పెట్టాలి, నేను వస్తా ఉంటే వంగొంగి వంగొంగి నమస్కరించాలి అన్నాడు. కానీ యూదులకు ఒక ఆచారం ఉంది. ఏంటో ఆచారం తెలుసా? దేవుడికి తప్ప ఎవరికి తల వంచకూడదు, ఎవరికి నమస్కరించకూడదని. అయినా సరే నాకు నమస్కరించాలన్నాడు. చావైనా చేస్తాం కానీ మేము ఆ పని చేయమన్నప్పుడు వెంటనే మంత్రి కోపం వచ్చిందంట హామానుకి. ఏమనో తెలుసా? అసలు మీ జాతే లేకుండా చేస్తానని రాజుగారి చేత మాయ మాటలు చెప్పి యూదులందరినీ చంపించేమని చెప్పి శాసనం పుట్టిస్తాడు. అప్పుడు ఈ విషయం తెలుసుకున్న మొర్దెకై తన యొక్క కుమార్తె అయిన ఎస్తేరుతో ఈ మాట అంటాడు 4వ అధ్యాయంలో, నువ్వు వెళ్ళి రాజుగారితో మాట్లాడంటే, తండ్రి రాజుగారి దగ్గరికి వెళ్ళి నేను కొన్ని నెలలు అవుతుంది, ఆయన ముందు వెళ్ళాలి అంటే ఆయన దయ నాకు కావాలి అంటే అక్కడ అంటాడు కదా, నువ్వు మనలందరినీ రక్షించడానికే ముందుగా రాణి అయ్యావు, ముందుగా కోటలోనికి వచ్చావు, ఆ విషయాన్ని మర్చిపోమాక. ఒకవేళ నువ్వు మర్చిపోతే యూదులకి వేరొక దిక్కు నుండి సహాయం వస్తుంది. వెంటనే ఆమె ఉపవాస ప్రార్థన మొదలుపెట్టింది. 3 రోజులు ఉపవాస ప్రార్థన చేసుకుంది. రాజుగారి దగ్గరికి వెళ్ళి నిలబడింది. రాజుగారి చేత దయ పొందింది. యూదులందరినీ రక్షించుకున్నట్లుగా మనం చూస్తున్నాం. రెండో అనుభవం ఏంటో తెలుసా? ఎస్తేరు రాణి అవడానికి గల ముఖ్య కారణం తన ప్రజలను రక్షించుకోవడానికి. అందుకే ఆమెను ముందుగా రాణిని చేసే దేవుడు ఆ షూషను కోటలో పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. మూడోది మనం గమనించిన వారి మీద నోవాహు గారు. నేను క్లుప్తంగా చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి అంటే, నోవాహు గారు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, జలప్రలయం వస్తుందన్నప్పుడు దేవుడు అంట భూలోకాన్ని తొంగి చూసినప్పుడు ఒక యథార్థవంతుడైన నోవాహు కనబడ్డాడట. అతని పేరులో నెమ్మది అని అర్థం. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు. దేవుడు అతను చూచి, అబ్బాయి నువ్వు 3 అంతస్తుల వాడకట్టు, నేను జాతినంతా రక్షించుకోవాలి, నేను ప్రజలందరినీ రక్షించుకోవాలని చెప్పి దేవుడంట 3 అంతస్తుల వాడను తయారు చేయించాడట. ఆ 3 అంతస్తుల వాడలో ఈ యొక్క నోవాహు గారిని పెట్టి సకల జలరాశులు రెండేసి జత చప్పున ఆ వాడలోనికి ఎక్కమని చెప్పి జలప్రలయం భూమి మీదకి రప్పించి కొండలు లోయలు మునిగేటట్లు చేసి 40 పగళ్ళు 40 రాత్రులు ప్రచండమైన వర్షము చేత నాసిక రంధ్రములో జీవము కలిగిన ప్రతి వారిని దేవుడు చంపేశాడు. తర్వాత 40 రోజుల తర్వాత అరారాతు కొండ మీదకి ఆ వాడ ఆగినప్పుడు నోవాహుతో దేవుడు అంటాడు కదా, నేను నిన్ను ముందుగా ఎందుకు ఏర్పాటు చేసుకున్నానో తెలుసా? ఇదిగో నీ సంతానాన్ని అలాగే సమస్త జీవరాశులను రక్షించుకోవడానికి.
ఇక నాలుగో వ్యక్తిని మనం చూసిన వారమైతే ఏమండి, మోషే ఇజ్రాయెల్ని రక్షించడానికి. ఐదోది మనం గమనించిన వారమైతే యోనా నినివే పట్టణాన్ని రక్షించుకోవడానికి. అంటే మీకు అన్నీ తెలుసు ఈ విషయాలన్నీ, అందుకని క్లుప్తంగా వెళ్తున్నాను. ఆరోది మనం చూసిన వారమైతే బాప్తీసమిచ్చి యోహాను. మత్తయి సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో యేసు క్రీస్తు ప్రభు వారు ముందుగా వస్తున్నారని, ఆయన మార్గమును సరళము చేయడానికి మనందరి కొరకు ముందుగా వచ్చి ఆయన యొక్క మారు మనసు నిమిత్తము అనేకులకు చెప్పి వెళ్ళినట్లుగా మనం చూస్తున్నాం. చివరిగా ఏడో ఆయన యేసుక్రీస్తు ప్రభు వారు. మత్తయి సువార్త 3వ అధ్యాయం 5వ వచనంలో మనుషులు మహా ఉగ్రతైన నరకం నుండి తప్పించబడ్డానికి నిత్య రాజ్యమైన యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకాన్ని మనందరికీ చూపించడానికి ఈ లోకానికి ముందుగా వచ్చారు. ఏడుగురు దూతలను వ్యక్తులుగా మేము ముందు చూపించాను. యోసేపు ఇజ్రాయేలీలు కరువు నుంచి రప్పించడం, అలాగే రెండవది ఎస్తేరు యూదా జాతిని కాపాడుకోవడానికి, మూడోది నవాహు ప్రజలను అలాగే సమస్త జీవరాశులు రక్షించడానికి, నాలుగవది మనం చూసిన వారమైతే యోనా నినివే పట్టణాన్ని రక్షించడానికి, మోషే ఇజ్రాయేల్ రక్షించడానికి, బాప్తిస్మిచ్చి యోహాను యేసు మార్గం సరళం చేయడానికి, ఏడు యేసు క్రీస్తు మనందరి నిత్య జీవాన్ని మనందరి కలిగింప చేయడానికి. అందుకనే ఈ మాట సరిగ్గా సరిపోతుంది. రెండో దినవృత్తాంతముల గ్రంథం 36వ అధ్యాయం 15వ వచనములో దేవుడంట, సో నా మాట ఒకసారి చదివి ముగించేసుకుందాం. రెండో దినవృత్తాంతముల గ్రంథము 36వ అధ్యాయం 15వ వచనం. ప్రతి వారు ఆ మాట చదివితే చాలా బాగుంటుందని నేను ఆశపడుతున్నాను. రెండో దినవృత్తాంతముల గ్రంథం 36వ అధ్యాయము 15వ వచనం. వారి పితరుల దేవుడైన యెహోవా తన జనులందరూ తన నివాసులందును కటాక్షము గలవాడై వారి యొద్దకు అండర్లైన్ చేసుకుని తన దూత ద్వారా వర్తమానం పంపుచూ వచ్చెను. ఆయన పెందలకాడే లేచి పంపుచూ వచ్చినను వారు దేవుని దూతలను ఏం చేశారంట? పాస్టర్ గారు చెప్తా ఉంటే ఎగతాళి చేశారంట. ఆయన వాక్యమును వినలేదంట, తృణీకరించారంట. ఆ తర్వాత ఏమైంది?
ప్రవక్తలను హింసించు
ఆయన ప్రవక్తలను హింసించుచూ రాగా నివారింప సౌఖ్యము కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదకి వచ్చెను.
నివారింప
చూసారా పాస్టర్ గారి మాట? మనం ఏమో అనుకుంటాం దేవుని మాట. ఒక ఆదివారం పూట దేవుడు ఎందుకు దైవజనులు నిలబెట్టి మాట్లాడేస్తారు తెలుసా? మనం ఈ వారం అంతా ఏమేమి తప్పులు చేసామో, ఏమేమి నడక నడిచామో, రేపు వారంలో ఎలా నడవాలో, ఎలాగ దేవుడు మిమ్మల్ని దీవించాలో అయ్యగారి చేత చెప్పేస్తారు. ఈరోజు ఏంటి అయ్యగారు ఈ మాట చెప్పారు అనుకుంటాం మనం. మనం నడిచిన నడకను బట్టి, నడిచిన తీరును బట్టి దేవుడు తన వాక్యాన్ని అందిస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు తన దూతను మనం ముందుగా పంపించి గొప్ప మేలే చేశాడు. ఈరోజు ఈ వాక్యాన్ని పంపించి కూడా మన రాబోతున్న భయంకరమైన స్థితి నుండి తప్పించి మనందరి యోగ్యం కోసం ఆయన తన సేవకుడైన నన్ను కూడా పంపించి మీ అందరికీ హెచ్చరికతో ఈ మాటలు మాట్లాడుచు ఆయన నిన్ను సరళము చేయడానికి, నీ మార్గములు కాపాడడానికి ఆయన తన దూతను ముందుగా పంపిస్తున్నాడు. ఆ దూత నీ ముందుకు వచ్చి నిలబడి వాక్యం ప్రకటిస్తుండగా శ్రద్ధతో విందాం, కార్యాభివృద్ధి చేసుకుందాం. మహిమ రాకడికి ఎత్తబడే భాగ్యము మొదటిగా దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు, తదుపరి రాకడి అనుభవంలో చేర్చబడే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.